రాజ్యసభ ఇస్తారు ఎమ్మెల్యే ఇస్తారు ఏమైనా అడిగినా ఇచ్చారు వద్దని చెప్పారు ఆయన నన్ను ఒక తమ్ముడిలాగా బాగా చూసుకున్నారు అభినందించారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించా అది మీకు తెలుసు మీకోసం రెండు లక్షలు నా ఓ నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పనులు అని అట లిస్టులు కూడా రాశారు మళ్ళీ మీరు పొరపాటు ఇచ్చినప్పుడు మరిని విమర్శించారు దాని గురించి ఇప్పుడు నాకే బాధ అయితే ఏం లేదు కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు అందుకని ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం నా కుటుంబం కోసమే నేను బతుకుతా ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడాను ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడు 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 నాకు బాగా నేషనల్ దేశానికి సంబంధించిన వాడు వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశభక్తుడు అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా ఒక మాట అంటే చాలా గొప్పవాడు అండి దేశభక్తుడు ఆ మాత్రం ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి మన దేశభక్తుడు కాబట్టి గొప్ప ఎవరెస్ట్ అంత గొప్పడు కాబట్టి అది కూడా అంటే ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక భక్తితో నమస్కరిస్తాను అప్పుడు మోడీ గారు కనపడితే నమస్కారం పెట్టుకుంటా అంతే తప్ప ఇంకా రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వర్డ్ కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్ నా బిడ్డల గురించి క్లీన్గా నా బట్టల గురించి గురించి రాజకీయాల గురించి మాట్లాడను రాజకీయాల గురించి ఏ నాయకుడి గురించి కమిటీ చేయను మంచి చెప్పను మీ ప్రెస్ మీట్ లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతోమంది డజన్ డజన్ డజన్లు ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు అందరూ టీవీ ఫైవ్ బిఆర్ఆర్ అయితే ఏంటి రాధాకృష్ణ అయితే ఏంటి చివరికి ఆయన కూడా నా మిత్రుడే చనిపోయిన రామోజీరావు వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి వాళ్ళందరికీ మీ వాళ్ళందరికీ మళ్ళీ చెప్తున్నా ఇంతమంది ఇప్పుడు ఈ ఒక జర్నలిస్ట్ అశోక్ అడిగాడు రాజకీయాల గురించి క్లియర్ అరటిపట్టు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు నాట్ ఓన్లీ చంద్రబాబు గారు ఎవరి గురించి ఎవ్వరి గురించి ఏ పార్టీ గురించి అసలు మావడు

జగన్ గారిని అభిమానిస్తా నన్ను అంతగా ప్రేమించాడు తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వ ఉన్నా నన్ను ఎవరు అడగల నేను ఏం చేస్తానంటే చెప్పాక ఓటర్లాగే స్పందిస్తా ఈయన బాగున్నాడు ఈయనకి సపోర్ట్ చేస్తా ఆయన బాగాలేదు సపోర్ట్ చేయను ఓటర్ అంది ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా ఇచ్చారు ఎవరు కాంగ్రెస్ వారు ఈయన రామారావు అని చూడట రామారా అదే కాకపోతే మా అబ్బాయి మా అబ్బాయిల గురించి మాట్లాడడం చూడండి దీనికి దీనికి కొనసాగింపుగా ఒక మాట కూడా ఇస్తా ఇంకొకసారి ఎప్పుడు నా నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయిందంటే నా బుద్ధి భారతదేశంలో ప్రజలందరూ ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీ జర్నలిస్టులు ప్రజలందరూ దీని మీద శ్రమాదిస్తున్నారు ప్రజలందరూ అన్ని పార్టీలకే ఓట్లేశారు అన్ని పార్టీల్ని గెలిపించారు గ్రేట్ పీపుల్ ఇండియన్ పీపుల్ బెంగాల్ ఆ మూలకెళ్తే మమతా బెనర్జీని ఓడించారు ఆమెని గెలిపించారు కమ్యూనిస్టులు ఓడించారు కమ్యూనిస్టులు గెలిపించారు బాసు ఇక్కడ ఢిల్లీకి వస్తే భారతదేశంలోకి ఇందిరాగాంధీ గెలిపించారు ఇందిరాగాంధీని ఓడించారు బీజేపీని గెలిపించారు బీజేపీని ఓడించారు మొర్రాజీ దిశ గెలిపించారు ఓడించారు ఇక్కడ కాంగ్రెస్ ఓడించారు రామారావు గెలిపించారు అభివృద్ధి జగన్ గెలిపించారు జగన్ ఓడించారు మన బాబులు గెలిపించారు అక్కడ నవీన్ బాబులు గెలిపించారు మళ్ళీ వచ్చి బీజేపీ గెలిపించారు ఎందుకు ఎంతమంది పార్టీని అధికారంలో తెచ్చి వాళ్ళకి ప్రభుత్వం తిప్పి మమ్మల్ని సేవ్ చేయండి రా సర్వీస్ చేయండి రా మాకు సేవ చేయండి రా అని చేశారు ఎందుకు ప్రజలు అడుగుతావా ఎందుకు నువ్వు మన బీజేపీకి వేసి మళ్ళీ ఆయనకేసావు అంటే ఏం కావాలంటే నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తారని చెప్పి నీ మాటలు నమ్మి ఎలక్షన్ క్యాంపైన్లో మీ ఓట్లు వేసావు ఆ రెండు నెలల్లో నీ భాగవతో బయటపడింది మాకు సరిగ్గా చేయలే అందుకని వీడే బెటర్ ఉన్నాళ్ళలో వాళ్ళలో వాడికేసావు వాడు ఇంకా సన్నాసిగా ప్రవర్తించాడు వీడి బదులు వాడే బెటర్ వాడికేసారు సేమ్ నేను అదే నయ్యా నలభై యాభై ఏళ్ళ పాటు మీ కుటుంబం కోసం ఆలోచించకుండా ఉన్న మీరు ఒక్కసారిగా ఇప్పుడు ఆలోచించడానికి కారణం ఈ తల్లి సాక్షి ఏమి లేదు నేను నేను ఇంకో తప్పు చేసి నేను అది కూడా చెప్తున్నా మీకు మీరు నన్ను ఒక ఆప్తుడిలాగా ఆత్మ బంధువులాగా నన్ను ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి చిన్న బచ్చినా సరే నాకు గొప్పగా నాకు నన్ను చేపించారు పైకి తీసు పైకి తీసుకొచ్చారు మురళి బాగా మాట్లాడతారు అనేది మీ వల్లే మురళి సిన్సియర్గా ఉంటారు మీ వల్లే మురళి లంగా పనులు చేయరు మీ వల్లే మురళి డబ్బులు తీసుకొని పార్టీలు మారు మీ వల్లే మీరే అన్నీ తిడుతుంటే పోస్తాను ఎవో డబ్బులు తీసుకొని ఆ పార్టీలు ఆ పార్టీ సపోర్ట్ చేశాడండి అది ఎందుకు వెళ్ళలేదు నేను చేయలేదు కాబట్టి తాగి పడిపోయాడండి ముందగి ఆ పార్టీలకు నేను తాగను నువ్వు పట్టుకోవాలి మీ వల్లే మీ వల్లే నేను బచ్చోడ్ని మీ వల్లే నేను హానెస్ట్ని మీ వల్లే నేను హంబుల్ని మీవి తెచ్చారు అందుకని నేను మొక్కవాటం లేదు అబద్ధం చెప్పడానికి నిజం చెప్పడానికి ఇప్పుడు చెప్తాయి రండి మా అబ్బాయి ఇంత మాట అని కదా ఈ మాట చెప్పకూడదు అనుకున్నా కానీ మరి జర్నలిస్టు మా నా ఫ్రెండ్ క్వశ్చన్ వేసాడు ఇప్పుడే ఎంటే నేను మా అబ్బాయిని మ్యారేజ్ చేసి ఎట్లా మా అబ్బాయి అటు అంటే నేను అరే నా రాజకీయాలకి నీకు ఏంట్రా సంబంధం నేను రాజకీయాలు అంటే నాకు ఇష్టం రా ఏమడిగాను మిమ్మల్ని నేను నేను పేకాడతానా ఆ మళ్ళీ తిరుగుతానా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా గుర్రపుర పందాలు వేసానా ఏమి నా ఎంటో పైసా కూడా వేస్ట్ చేయరు కానీ నాన్న నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న అని నీకు ఎందుకు నాన్న నువ్వు నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు నేను అడిగాను నిన్ను నువ్వు వెళ్తావు కారేసుకొని ఎక్కడికి రా అని అన్నానా నువ్వు మంచివాడివి కాబట్టి నేను అనలేదు మరి నన్ను ఎందుకున్నానో నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు ఊపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది ఇది వాస్తవన మా అబ్బాయి నా మాట అంటే